హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు గుడికి వెళ్దామని చెప్పి రెడీ అయిపోయాను. ఇవాళ శివుడు పార్వతి కళ్యాణం అని చెప్పి ఇక రెడీ అయ్యాక కొంచెం టీ ఉన్నాయి, టిఫిన్ చేసేసా, కొంచెం టీ తాగాను. మళ్ళీ ఆ ఉపవాసం అంటే ఉండలేను కదా, అందుకని చెప్పి ఇక మా మనవడు నేను కలిసి సెల్ఫీ దిగుతున్నాము. మా మనవడు వాట్సాప్ కాల్ ఓపెన్ చేయి ఓపెన్ చేయి అంటున్నాడు. ఇక కాసేపు ఆడిస్తున్నాను. ఇక వాళ్ళ అమ్మ రెడీ అయ్యిందాక. ఇక మా కోడలు రెడీ అవ్వలేదు. ఇక అవైతే గద రాత్రి తీసుకొచ్చారు మా వారు. ఇక గద గద అని చెప్పి అలా గొడుగులు అవి పట్టుకు తిరుగుతున్నాడు. గద పట్టుకొని తిరుగునానా అని గదిస్తే దాన్ని పట్టుకొని తెగ కొడుతున్నాడు. ఇక గద కూడా అంట, ఇక గద వచ్చిందని గొడుగును కొడుతున్నాడు. ఇక ఆటలు చూసారుగా, పిల్లల ఆటలు అంటే అంతే ఉంటాయి. ఇక కొంచెం అయితే ఒక కప్పుడు కేసరి చేసుకొని తీసుకెళ్దాం అంది. ఇక కప్పుడే కదా అని చెప్పి కొంచెం డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేపేసాను. వేపిన తర్వాత మొన్న అసలు సరిగా రాలేదండి నాకు. ఫస్ట్ టైం నేను అసలు ఎప్పుడు చూడలేదు, చేయలేదు కూడా. ఇక మా పెద్దమ్మాయి చెప్తే విని చేశాను. ఈ రోజైతే పర్ఫెక్ట్గా వచ్చింది. అది గుర్తుపెట్టుకొని చేసా. కప్పున్నరే, పోయినసారి ఎక్కువ చేశాను లోటాతో. ఈరోజు అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని నెయ్యిలో వేపి పక్కన పెట్టేసుకున్నాను ఫస్ట్. ఇక తర్వాత ఒక కప్పున్నర మాత్రమే తీసుకున్నాను రవ్వ, ఎక్కువ తీసుకోలేదు. ప్రసాదం అందరి మీద కదా, అందరు తెస్తానే ఉంటారని చెప్పి నేను ఆ చిన్న కప్పుతోనే కప్పున్నర తీసుకొని ఇక వేసేసాను. బాగా వేపేసిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి వేగిన తర్వాత. ఆ స్మెల్ వచ్చాక అది వేపి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం ఇక ఐదు కప్పులు నీళ్ళు పోసాను. అంటే ఒకటికి ఒకటిన్నర కదా, నేనైతే కొంచెం ఎక్కువే పోసాను. ఐదు కప్పులు నీళ్ళు పోసా, పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట కేసరి. ఇక పంచదార వేసేయాలి. నీళ్ళలో మరిగిన తర్వాత రవ్వ వేసేయాలి. రవ్వ బాగా ఉడికిపోయిద్ది, మనకు తెలుస్తుంది అనమాట ఉడికిపోయింది. దానిలో కొంచెం పంచదార వేసేయాలి. రెండు కప్పులు పంచదార వేసి ఇక బాగా ఉడికిన తర్వాత బాగా ఇట్లా డ్రై అయిపోయిద్ది. దాన్ని ఒక గిన్నెలోకి వేసేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసాను పైన. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. పోయినసారి ఉండలు కట్టేసింది, ఇక ఈరోజు బాగా వచ్చిందనమాట. నేను టేస్ట్ అయితే చేయలేదు, అమ్మవారికి పెట్టే నైవేద్యం కదా అందుకని చేయలేదు. ఇక డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని వెళ్ళిపోయాము. ఇక అమ్మవారి కళ్యాణానికి అసలు ఎంత బాగా చేశారు అమ్మవారిని మాత్రం బాగా రెడీ చేస్తారండి ఈ గుళ్ళో మాత్రం. ఇక ఈ అమ్మాయి చందు అని ఇక అక్కడ ఉండి ఇక అన్నీ చెప్తుందనమాట, ఇలా చేయండి అలా చేయండి అని చెప్తూ ఉంటుంది. అమ్మవారి అలంకారం అయితే పెళ్ళికూతురు అవతారంలో బాగా దర్శనమిచ్చింది, బాగా చేశారు. అసలు అంతమంది వస్తారంటే అంతమంది వస్తారు. ఇక్కడే శివుడు పార్వతి కళ్యాణం విడిగా బయట పెట్టారు. చూసారుగా ఎంత బాగా చేస్తున్నారో, అసలు ఖాళీ లేదండి. ఇక అక్షంతలు అవన్నీ అయిపోయాక దగ్గరికి వెళ్ళి అక్షంతలు నెత్తి మీద వేసుకున్నాం, దండం పెట్టుకొని భోజనాలు చేసేసాం. భోజనాలు కూడా పెడతారు, చాలా బాగున్నాయి అండి భోజనాలు అయితే. మా చెల్లి, మా చెల్లెల కోడలు దిత్య, అవి మా కోడలు అందరం ఇక దండం పెట్టుకొని కుంకుమ అయితే పెట్టేసుకొని అమ్మవారికి దర్శనం చేసుకొని ఇక బయలుదేరి వచ్చాం. వర్షం అండి ఏకంగా, మా ఆఫీకి బాగా త్వరగా వచ్చేసాం. బాయ్.